కోసం వారు పూర్తి సమయం.
స్వామినే తాపహారిణే. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. గౌరవనీయులైన లెక్చరర్స్కు, శ్రీ సుధాకర్ గారికి, రామకృష్ణ సేవా సమితి భక్తులకు, పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ పెద్దలు, లెక్చరర్స్, గౌరవనీయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరియు వివేకానంద స్వామి కలలు కన్న నవభారతాన్ని నిర్మించడానికి ఉద్యుక్తులవుతున్న, సిద్ధమవుతున్న మీరు పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో జస్ట్ ప్రవేశం పొందిన first year students, sisters and brothers, సోదర సోదరి సమానులు, మిత్రులు, మీ అందరికీ కూడా ఉన్నారా విద్యార్థులారా? బాగా చదువుతున్నారా? సౌండ్ తగ్గిపోయింది. బాగా చదువుతున్నారా? సంతోషంగా ఉన్నారా? Very good. Vivekananda Swami గురించి సార్ ఇంట్రడక్షన్ ఇచ్చినట్లుగా, the youth icon, inspirer of humanity, inspirer of whole world, ప్రపంచం యొక్క ఆలోచన సరళినే మార్చిన మహోన్నతమైన దేశభక్తుడనండి, తత్వవేత్త అనండి, every great word suits to him. So dear friends, Vivekananda పేరు చెప్పగానే చాలా మందికి ఏం గుర్తుకొస్తుంది? అమెరికాలో Chicago speech, sisters and brothers of America అన్న మాటలు గుర్తుకొస్తాయి కదా. సో భారతదేశంలో పుట్టి కోల్కతాలో జన్మించిన 1863, 1863 జనవరి 12న కోల్కతా నగరంలో శ్రీ విశ్వనాథ్ దత్త, శ్రీమతి భువనేశ్వరి దేవి దంపతులకు జన్మించిన నరేంద్రనాథ్ దత్తా, పుట్టినప్పుడు పెట్టిన పేరు నరేంద్రనాథ్ దత్తా, నరేంద్ర అనేవారు, నరేన్ అనేవారు. ఆ అబ్బాయి చిన్న నరేంద్రుడు ఇంతింతై వటుడింతై అంటారు కదా, ఆ విధంగా కాలేజీలో, మీలాగే కాలేజీలో చదివారు, బిఏ చదివారు, ఫస్ట్ క్లాస్లో వచ్చారు. Brilliant, extraordinary brilliant student.
రామకృష్ణ పరమహంస, శ్రీరామకృష్ణ పరమహంస పేరు తెలుసు కదా, వారి గురువులు. వారి గురించి తెలుసుకొని వారిని కలిసి తపస్సు, సాధన, ధ్యానము 3 రోజులు 3 రాత్రులు భారత మాత గురించి, భారతదేశం గురించి, నా దేశం ఎందుకు ఇలా అయింది, ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండి రత్నాలు రాసులుగా పోసి అమ్మేవారు అనేవారు కదా, అంత ధనికమైనది, వైభవోపేతమైన ఈ స్థితికి ఎందుకు వచ్చింది, దుస్థితి ఎలా కలిగింది, దీనికి కారణం ఏమిటి, మార్గదర్శనం ఏమిటి అని 3 రోజులు 3 రాత్రులు ధ్యానం చేసి భారతదేశాన్ని గురించి, తన మాతృదేశాన్ని గురించి తపస్సు ధ్యానము చేసిన ఏకైక సన్యాసి స్వామి వివేకానంద. అది గుర్తుపెట్టుకోవాలి. 15 ఏజ్లో ఉంటారు, 15, 16, 16, 17, very fresh young blood. The right time to select your life, what you want to become, what is your goal. Goal setting అంటాం కదా. This is the time to decide your future. Vivekananda says, when you are fresh, young, energetic, not when you are old and jaded away, Vivekananda says. కాబట్టి కరెక్ట్ టైంలో మీకు Vivekananda Swami fire, Vivekananda Swami blessings and Vivekananda Swami inspiration enter అయ్యిందంటే, నిజంగా చెప్తున్నాను, లెక్చర్ ఇవ్వడానికి కాదు, it will miracles, will do miracles in your life. It is doing miracles. Most ఏది అసలు ఏమంటారు, మొద్దు మొద్దు పిల్లవాడు, మొద్దు స్టూడెంట్ అనుకున్న వాళ్ళు వివేకానంద పుస్తకాలు చదివి పెద్ద పెద్ద ఆఫీసర్లు అయినారు, గొప్ప గొప్ప కంపెనీల్లో పెద్ద పెద్ద సేవలు చేస్తున్నారు. అట్లా అట్ the same time దేశానికి కూడా ఎంతో సేవలు అందిస్తున్నారు. కాబట్టి ఈ నా రిక్వెస్ట్ ఏమిటంటే, ఫస్ట్ సెషన్లో అబ్జర్వ్ చేశాను, don't mind, మన ఫ్రెండ్స్ కదా, we are all sisters and brothers. Is a rare being on this earth అంటారు. ఆయన అనంతమైన ప్రేమ, అనంతమైన ధైర్య సాహసాలు, అద్భుతమైన సాక్రిఫైస్, దేశం కోసము సర్వస్వం త్యాగం చేసే సంసిద్ధత, మహోన్నతమైన సంకల్ప శక్తి, దేశం కోసం త్యాగ నిరతి, ఇవన్నీ వివేకానంద మాకు నేర్పించారు. ఆయన జీవించి ఉంటే ఆయన పాదాల చెంత కూర్చునేవాడిని శిష్యునిగా అని అన్నారు Netaji Subhash Chandrabose. So dear friends, Vivekananda Swami గురించి అమెరికాలో, ఇంగ్లాండ్లో, జర్మనీలో, జపాన్లో రీసెర్చ్ జరుగుతోంది. యూనివర్సిటీలో వివేకానంద చైర్ అంటారు, వివేకానంద కోర్సెస్, స్పెషల్ థీసిస్ జరుగుతున్నాయి. సో మనం భారతదేశంలో మన వివేకానంద స్వామి గురించి తెలుసుకోకూడదా? ఇన్స్పైర్ కాకూడదా? Why not let us get inspiration from this great patriotic monk from India? Okay, కాబట్టి జీవిత చరిత్ర, ఇతర పుస్తకాలు మీరు చదవండి. అగ్ని మంత్రాలు ముఖ్యంగా మన జీవితాలను మార్చగలిగిన శక్తి కలిగిన స్ఫూర్తి మంత్రాలు. అగ్ని మంత్రాలు means fiery words of Swami Vivekananda. రాజమండ్రిలో ఉండగా ఒక డాక్టర్ చెప్పాడు, MD gastroenterologist, MD doctor గారు, is a rare being on this earth అంటారు. ఆయన అనంతమైన ప్రేమ, అనంతమైన ధైర్య సాహసాలు, అద్భుతమైన సాక్రిఫైస్, దేశం కోసము సర్వస్వం త్యాగం చేసే సంసిద్ధత, మహోన్నతమైన సంకల్ప శక్తి, దేశం కోసం త్యాగ నిరతి, ఇవన్నీ వివేకానంద మాకు నేర్పించారు. ఆయన జీవించి ఉంటే ఆయన పాదాల చెంత కూర్చునేవాడిని శిష్యుడిగా అని అన్నారు Netaji Subhash Chandrabose. So dear friends, Vivekananda Swami గురించి అమెరికాలో, ఇంగ్లాండ్లో, జర్మనీలో, జపాన్లో రీసెర్చ్ జరుగుతోంది. యూనివర్సిటీలో వివేకానంద చైర్ అంటారు, వివేకానంద కోర్సెస్, స్పెషల్ థీసిస్ జరుగుతున్నాయి. సో మనం భారతదేశంలో మన వివేకానంద స్వామి గురించి తెలుసుకోకూడదా? ఇన్స్పైర్ కాకూడదా? Why not let us get inspiration from this great patriotic monk from India? Okay, కాబట్టి జీవిత చరిత్ర, ఇతర పుస్తకాలు మీరు చదవండి. అగ్ని మంత్రాలు ముఖ్యంగా మన జీవితాలను మార్చగలిగిన శక్తి కలిగిన స్ఫూర్తి మంత్రాలు. అగ్ని మంత్రాలు means fiery words of Swami Vivekananda. రాజమండ్రిలో ఉండగా ఒక డాక్టర్ చెప్పాడు, MD gastroenterologist, MD doctor గారు.